ఇక నిన్న ధర్మపురి అరవింద్ ఒక మాట అన్నాడు, రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తే ఆహ్వానిస్తాం, పాలనలో కాంగ్రెస్ విఫలం, ఎమ్మెల్సీ ఎన్నికలే నిదర్శనం, మంత్రి పదవి ఆశిస్తున్న సుదర్శన్ రెడ్డికి మతి భ్రమించింది, నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిచే ప్రసక్తే ఉండదంటూ ఎంపీ అరవింద్. ఎంపీ అరవింద్ కూడా సేమ్ రఘునందన్ రావు లెక్క అప్పుడప్పుడు వస్తుంటాడు, అప్పుడప్పుడు బయటకు వచ్చి ఇట్లా చురుక్కులు చమక్కులు వదిలిపోతూ ఉంటాడు. రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తే ఆహ్వానిస్తామంటున్నాడు. రేవంత్ రెడ్డిని తిడతారు, పొద్దుగాల లేస్తే రేవంత్ రెడ్డి దొంగ అంటారు, లంగ అంటారు, లపంగ అంటారు, మళ్ళా పార్టీలకైతే తీసుకుంటారు. ఇక చూడు వీళ్ళ నియతి చూడు, ఇక ఇప్పుడు బీజేపీల నియతి చూడు. ఇది మరి మీ అధిష్టానం ఒప్పుకున్నారా, లేకపోతే మీ సా కిషన్ రెడ్డి ఒప్పుకున్నాడా, మీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఒప్పుకున్నా? మరి ఉత్తగానే అంటున్నావా? అప్పుడు అంటే మీరు ఏ ఏ ఏ ఆలోచనతో అంటున్నారో చెప్పండి. మరి వస్తున్నాడని మీకు ఏమన్నా క్లారిటీ ఉందా? వచ్చే అవకాశం ఉన్నట్టు మీకు ఏమన్నా సూచనలు ఉన్నాయా? ఇంకేమన్నా జరిగే ఛాన్స్ ఉందా అనేది ఈయన అరవిందే చెప్పాలి. ఇలా పాలనలో వైఫల్యమైంది విఫలమైందని చెప్తూనే రేవంత్ రెడ్డి వస్తే తీసుకుంటామంటే పేషెంట్ డెడ్ ఆపరేషన్ సక్సెస్ అన్నట్టు చెప్తుండే ఈయన. పేషెంట్ డెడ్ ఆపరేషన్ సక్సెస్ అన్నట్టు చెప్పిండు. చూసారు కదా, ఏం లాభం ఇట్లాంటి మాటలు మాట్లాడితే. రేవంత్ రెడ్డి చెడ్డోడట కానీ తీసుకుంటాడట పార్టీలో, అంటే మీ దాంట్లోకి వస్తే సాఫ్ అయిపోతారు అన్నట్టు, మీ దాంట్లోకి వస్తే యాక్సెప్ట్ చేస్తారు అన్నట్టు, ఆహ్వానిస్తామని చెప్తారు. మరి తెలిసా తెలవకనా? ఇది తెలిసా అన్నాడా తెలవక అన్నాడా? మరి ఎంపీగా రెండుసార్లు గెలిచిన మీ అనుభవంలో ఇదేనా? ఇక తీసుకుంటాము అన్నాక ఏమేడిచింది మళ్ళీ మీరు వాళ్ళు ఒకటని అనుకోవాలి కదా. ఇప్పుడు ఇక బయటికి మాత్రమే మీరు కొట్లాడినట్టు కనిపిస్తారు కానీ నేను తిట్టినట్టు చేస్తాను, కొట్టినట్టు చేయను, లేకపోతే ఏడిచినట్టు చేస్తా అని చెప్పి అనుకోవడమే, లోపల లోపల మాత్రం వీళ్ళంతా ఒకటే అని తెలుస్తూ ఉంది. ఇక్కడ పిలుచుకుంటామంటే కాంగ్రెస్ పాలన విఫలమైంది, ఎమ్మెల్సీ ఎన్నికల నిదర్శనం తెలిసిపోయింది, కాబట్టి రాజీనామా చేయాలి రేవంత్ రెడ్డి అని చెప్పను ఉంటివా, ఛాలెంజ్ చేయను ఉంటివి. రాజీనామా చేయాలి రేవంత్ రెడ్డి, ఏందా ఒక ఎమ్మెల్సీ గెలుచుకోలేకపోయిందని చెప్పి చెప్తే అది ఒక వినడానికి వినసొంపుకుంటుంది. ఇక్కడ నువ్వు చెప్పింది మళ్ళీ బీజేపీలోకి వస్తే తీసుకుంటామంటే ఇక అది నువ్వు ఏ కా ఏ కాంటెక్స్ట్లో అన్నావో ఏ ఉద్దేశంతో అన్నావో అది నీకే ఎరక ఇక.